రాజాసాబ్ మేనియా స్టార్ట్ అయిపోయింది కదా. గోదావరి యాసలో మన డార్లింగ్ ప్రభాస్ హంగామా ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఆల్రెడీ కనబడుతోంది.
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
అందుకే సంక్రాంతి సినిమాల రాజాసాబ్ కి అడ్వాంటేజ్ వచ్చేసిందా అనే ఫీలర్ లో ఆల్రెడీ కనబడుతున్నాయి. ఫ్యాన్ బేస్ లో తిరుగులేని డామినేషన్ ఉండడమే కాదు, ఈసారి స్టోరీ లైన్ కూడా కామెడీయే అయ్యేసరికి ప్రభాస్ దూకుడు ఖాయం అనే ఫీలింగ్ ఇండస్ట్రీలో వచ్చేసింది. పైగా ప్రభాస్ కూడా సీనియర్ సీనియరే అనే డైలాగ్ తో
సీనియర్ సీనియరే, సీనియర్ దగ్గర నుంచి నేర్చుకుందే మేము.
చూసారుగా, ఈ ఒక్క మాటతో మెగాస్టారే కాదు మిగతా హీరోల ఫ్యాన్స్ ను కూడా తనదైన స్టైల్లో అట్రాక్ట్ చేసేసాడు. అందుకే ఈసారి కోడి పందెం కాదు డైనోసర్ పందెం అంటూ సినిమా యూనిట్ హైప్ చేస్తోంది.
ఎప్పుడు పందెం కోళ్ల మీద వేస్తారు, ఈసారి మీరు వేసేది డైనోసార్ మీద.
మరి ఇంతకీ మీరేమంటారు? సంక్రాంతి పోటీల్లో అడ్వాంటేజ్ రాజా సాబ్కే ఉంటుందా? Any comment?